ఓం నమో నారాయణాయ. ఒకానొక పల్లెటూరిలో గోపన్న అనే ఒక రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజూ పొద్దున్నే లేచి తన పొలంలో కష్టపడి పనిచేసేవాడు. అతని జీవితం చాలా నిరాడంబరమైనది, కాని ఆనందంగా ఉండేది. సూర్యుడు అస్తమించి చీకటి పడేసరికి గోపన్న తన రోజువారీ పనులన్నీ పూర్తి చేసుకునేవాడు. తన పశువులను చూసుకోవడం, పొలానికి నీరు పెట్టడం, ఇల్లు శుభ్రం చేసుకోవడం వంటి పనులు చేసేవాడు. రాత్రి భోజనం చేసి పడుకునే ముందు గోపన్న తన గుడిసెలో ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకుని ఓం నమో నారాయణాయ అని జపించేవాడు. ఇది అతని దినచర్యలో భాగం. అదే సమయంలో సుదూరంగా ఉన్న వైకుంఠంలో భగవాన్ శ్రీమహావిష్ణువు తన దివ్య సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు. గోపన్న జపించిన ఆ ఒక్క నామం వైకుంఠంలో ప్రతిధ్వనించింది. శ్రీమహావిష్ణువు వెంటనే తన పక్కన ఉన్న ఒక పెద్ద పుస్తకాన్ని తెరిచి అందులో గోపన్న పేరును ప్రేమగా రాసుకున్నాడు. అక్కడే ఉన్న నారదమహర్షి వీణ వాయిస్తూ నిరంతరం నారాయణ నారాయణ అని జపించేవాడు. విష్ణువు గోపన్న పేరు రాసుకోవడం చూసి నారదుడు ఆశ్చర్యపోయాడు. ప్రభూ, నేను నిరంతరం మీ నామాన్ని జపిస్తున్నాను. కాని మీరు నా పేరును ఎప్పుడూ మీ పుస్తకంలో రాసుకోలేదు. ఈ గోపన్న ఒక్కసారి మాత్రమే జపించాడు. అతని పేరును ఎందుకు రాసుకున్నారు అని నారదుడు వినయంగా అడిగాడు. శ్రీమహావిష్ణువు నవ్వి నారదుడికి ఒక నేతి గిన్నెను ఇచ్చాడు. నారదా, ఈ గిన్నెలో ఒక్క చుక్క కూడా కింద పడకుండా ముల్లోకాలు చుట్టిరా అని ఆజ్ఞాపించాడు. నారదుడు ఆ గిన్నెను చాలా జాగ్రత్తగా పట్టుకుని ముల్లోకాలు చుట్టి తిరిగి వైకుంఠానికి వచ్చాడు. అతని ముఖం అలసిపోయినట్లు, కాని విజయం సాధించినట్లు ఉంది. నారదా, ముల్లోకాలు చుట్టి వచ్చేటప్పుడు ఎన్నిసార్లు నా నామాన్ని జపించావు అని విష్ణువు అడిగాడు. నారదుడు, ప్రభూ, నా దృష్టి అంతా ఈ నేతి గిన్నెపైనే ఉంది. ఒక్క చుక్క కూడా కిందపడకుండా చూసుకోవడంలోనే నా ధ్యాసంతా ఉంది. అందుకే మీ నామాన్ని జపించలేకపోయాను అన్నాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు, నారదా, చూశావా, నీవు నా నామాన్ని నిరంతరం జపిస్తావు, కాని నీకు వేరే పనులు లేవు. గోపన్న తన రోజువారీ పనులన్నీ చేస్తూ తన కుటుంబం, పొలం బాధ్యతలను చూసుకుంటూ అలసిపోయిన తర్వాత కూడా నన్ను ఒక్కసారి ప్రేమగా స్మరించాడు. అందుకే అతని పేరును నేను నా పుస్తకంలో రాసుకున్నాను అని వివరించాడు. నారదుడు గోపన్న భక్తిని అర్థం చేసుకుని విష్ణువు గొప్పదనాన్ని ప్రశంసించాడు. భగవంతుని నామాన్ని హృదయపూర్వకంగా ఒక్కసారి స్మరించినా అది నిరంతరం జపించిన దానితో సమానమని నారదుడు తెలుసుకున్నాడు.